ఏప్రిల్ 8వ తారీఖున ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్ వస్తున్నది. అష్టైశ్వర్యాల్ని ప్రసాదించేటటువంటి లక్ష్మీనారాయణుడి యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి ఏకాదశి వస్తున్నది. అదే రోజు ఆశ్లేష నక్షత్రం, ఆదిశేషుడి యొక్క నక్షత్రము. రాహుదోషాన్ని, కేతు దోషాన్ని, సర్పగ్రహ దోషాలన్నింటినీ కూడా నివారణ చేసి మనకి సంతానాన్ని ప్రసాదించేటటువంటి వాడు ఆదిశేషుడు. ఆయన నక్షత్రంలో ఏకాదశి వస్తున్నది. సంతానాన్ని ప్రసాదించేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క వారం అది, మంగళవారమైంది. ఈ మూడు కాంబినేషన్లో సంతాన సమస్యలు పోతాయి, రాహుకేతు దోషాలు పోతాయి, సర్పదోషాలు పోతాయి. రాహుదశ నడుస్తున్నది, కేతుదశ నడుస్తున్నది, ఇబ్బందులు పోతాయి. గుర్తుపెట్టుకోండి, ఆ రోజు సుబ్రహ్మణ్యాష్టకం అనేక సార్లు పారాయణ చేయండి. విష్ణు సహస్రనామాలు చేయగలిగిన వారు తప్పనిసరిగా చేయండి. ఓం అనంతాయ నమః అనేటటువంటి నామాన్ని అనేక సార్లు జపం చేయండి. అద్భుతమైనటువంటి సంపద, అద్భుతమైనటువంటి సంతానము కలుగుతుంది.